ప్రభు నామమున మీకు వందనాలండి. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యం కోసం కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము మనము ధ్యానిద్దాం. ఒక ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, ఈ సమయంలో మీ యొక్క జీవమైనటువంటి వాక్కును మేము ధ్యానిస్తుండగా, కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం నాయన ఈరోజు మేము ధ్యానిస్తుండగా మీకు నడిపింపు, మీ యొక్క ఆలోచన ఏదైతే మా జీవితంలో ఉందో ఆ వాక్కును మీరు మాకు సెలవిచ్చి ప్రభా మా హృదయాల్ని మా జీవితాల్ని బలపరచమని యేసు నామమున మీ యొక్క ఉన్నతమైనటువంటి అధికారమునకు మా జీవితాలు మరొక్కసారి అప్పగిస్తూ మీ యొక్క శ్రేష్టమైన ప్రభా నడిపింపునకు మా హృదయాలను మీ చేతికి సమయంలో అర్పిస్తున్నాము. దేవా, మీరు మాతో మాట్లాడి మీ సజీవమైన వాక్కుతో మా జీవితాల్ని సరైన రీతిలో నడిపించమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, మనము కీర్తన గ్రంథము రెండవ అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన వచనాలు, వాక్యాలు దేవుని యొక్క ధ్యానంలో మనం ఈ సమయంలో చేద్దాం. మరి కీర్తన గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏడవ వచనం, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను, నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యము గాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అనే మాట ఇక్కడ మనం గమనిస్తున్నాం. మరి ఏంటి యెహోవా నాకు ఇలా సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను, మరి భూ దిగంతముల వరకు నేను నీకు స్వాస్థ్యంగా ఇస్తున్నానని దేవుడు ఎందుకు చెప్తున్నారు? బైబిల్లో మనం చూస్తే ఈ పాత నిబంధన ఓల్డ్ టెస్టమెంట్లో మరి అబ్రహామునకు దేవుడు ఇచ్చినటువంటి ఉన్నతమైన పిలుపుని ఇక్కడ మరలా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అబ్రహాంకి దేవుడు నిన్ను అనేకమైన జనములకు, అనేకమైనటువంటి దేశాలకు, మరి నీ యొక్క సంతానాన్ని భూ దిగంతముల వరకు నేను వ్యాప్తి చేసి మరి వాటన్నిటినీ కూడా నీ సంతతిగా చేస్తాను అని దేవుడు వాగ్దానం చేశారు కదా. ఆనాడు అబ్రహాముని మరి ఆకాశ నక్షత్రాల వైపు చూపించి, Abraham, look at the stars of the sky, can you count them? So even your children and your generation shall be like the countless stars, and I will bless you as a great father to many nations అని దేవుడు చెప్పారు కదా. ఆ రీతిగా ఎలాగైతే దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చారో ఈ యొక్క అధ్యాయంలో మరొక మారు ఆ యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పు గురించి మనము ఇక్కడ చదువుతున్నాం. అందుకనే దేవుడు తన జీవితంలో ఎవరికైతే నా యొక్క జీవితంలో దేవుడు నన్ను నడిపిస్తారు, నా జీవితాన్ని ఆయన చూసుకుంటారు, నాకున్న పరిస్థితుల్లో, శ్రమలో, ఇబ్బందిలో దేవుడే నాకు చక్కటి ఆశ్రయంగా ఉన్నారు అని ఎవరైతే నమ్ముతారో వారి జీవితాల్లో కార్యాలు జరుగుతాయండి. మరి అందుకని అబ్రహాం తన జీవితంలో విశ్వాసంతో అడుగు వేసినప్పుడు తాను ఎక్కడికి వెళ్తున్నాడు, తాను ఏం చేయబోతున్నాడు, ఎలా ఉంటుంది తన భవిష్యత్తు అనేది తనకు తెలియదు. Yes, Abraham doesn't know how his future would be, what tomorrow would happen, what are the circumstances that he's going to face in his life. అందుకనే దేవుడు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఉంటారో వారిని ఉన్నతంగా నడిపించే దేవుడుగా ఉన్నారండి. ఇదే విషయాన్ని మనం గమనిస్తే ఎర్లీ చర్చ్, ఆదిమ సంఘంలో కూడా ఇదే పరిస్థితి. అపోస్తులు మనం చూస్తే వారి జీవితంలో వారికి భవిష్యత్తులో ఎలా ఉంటుందో తెలియదు, ఎటువంటి పరిస్థితులు వారికి వస్తాయో తెలియదు. అయితే వాటన్నిటి విషయంలో కూడా దేవుని మీద భారం వేసి వారు ముందుకు సాగారు. అయితే దేవుని యొక్క భక్తులుగా వారు ఒకటే నమ్మారు, మమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు, మమ్మల్ని నడిపించే దేవుడు గొప్ప దేవుడు అని విశ్వసించారండి. అందుకనే వారిని దేవుడు అంత అద్భుతంగా నడిపించారు. చూడండి, అందుకనే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది చివరి వచనంలో చెప్పబడినట్టుగా, ఇదిగో మీరు భూ దిగంతముల వరకు వెళ్ళిన సువార్తను ప్రకటించుడి. The Great Commission is being ascribed to the disciples of the Lord, that you shall go to the ends of the nations of the world and proclaim my word and gospel. ఆ రీతిగా మరి దేవుని యొక్క విశ్వాసులుగా, దేవుని యొక్క అపోస్తులుగా అనేకమైన కంట్రీస్కి వెళ్ళి మరి దేవుని యొక్క సువార్తని, gospelని ప్రకటించారు. అందుకని భూ దిగంతముల వరకు వెళ్ళి వారు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆయన ప్రణాళిక, ఆయన యొక్క వాక్కు, ఆయన యొక్క ఉనికిని అనేక మందికి చాటారు కదండి. అందుకనే ఆశ్చర్యం వేస్తుంది కదా, ఎక్కడ ఇజ్రాయెల్ దేశము, ఇజ్రాయెల్ దేశం ఎక్కడ, అసలు ఆ ఇజ్రాయెల్ దేశం నుంచి మరి అన్ని కంట్రీస్కి దేవుని యొక్క సువార్త వ్యాప్తి చెందిందంటే it is the Great Commission ordained by Jesus Christ to the disciples, and that is why they were able to proclaim the gospel to the ends of the world. కాబట్టి ఆ రీతిగా దేవుడు తన యొక్క కార్యాన్ని ఆయన విశ్వాసం ఉంచిన మరి అబ్రహాం ద్వారా, అలాగే ఆదిమ సంఘంలో మనం చూస్తే అపోస్తుల ద్వారా చేశారు. అందుకనే అపోస్టల్ గ్రీక్ భాషలో అపోజల్ అనే మాట అపోస్టలో అనే మాట నుంచి తీయబడ్డారు. అపోస్టలో అనే మాటకు అర్థం ఏమిటంటే పంపబడిన వారు, the one who are sent out.
కాబట్టి మన జీవితంలో దేవుడు మనల్ని మరొకసారి సమయంలో చూస్తున్నారు. దేవుని మనం నమ్ముకున్నాం, ఆయన మీద ఆశ్రయాన్ని పొందుకున్నాం, ఆయన ఏం నిరీక్షిస్తున్నాం. అయితే ఈ సమయంలో మనం అడగాలి, ప్రభా నా జీవితంలో మీ యొక్క చిత్తం ఏమిటి? What is your will in my life? ప్రభా నాకు బయలుపరచండి, నాకు తెలియచేయండి అని మనం అడగాలి. అందుకనే మన ఇండియాలో ఉన్నతమైన సేవా పరిచర్య చేసినటువంటి సాధు సుందర్ సింగ్ గారు ఒకసారి ఇలా అన్నారు, ప్రభా మరి నన్ను మీరు పిలుచుకున్నారు కదా, నేను మిమ్మల్ని వెంబడిస్తున్నాను కదా, అయితే నా యొక్క భవిష్యత్తు ఎలాగా, మీలో నేను ఎలాగ జీవించాలి, నేను ఎలాగ మీ కొరకు కార్యాలు చేయాలి అని అడిగారంట. అప్పుడు దేవుడు ఏం చెప్పారంటే, you shall follow me unceasingly till end of life అని చెప్పారంట. నీవు నన్ను విడువక నీ జీవిత పర్యంతం వరకు నన్ను వెంబడించాలని చెప్పారంటండి. అందుకనే ఒక గొప్ప పాట చెప్పబడినట్టుగా మరి I have decided to follow Jesus, no turning back, the world behind me, the cross before me. దేవుని యొక్క సిలువ నా ముందు, లోకం నా వెనుక. దేవుని సువార్త చేయాలి, అనేకమైన దేశాలకు వెళ్ళాలి అనేది ఆయన యొక్క విజన్గా ఆయన పెట్టుకొని ఆయన ముందుకు సాగారు. తద్వారా దేవుడు ఆయనకు ఉన్నతమైన నడిపింపునిచ్చారండి. ఆయన ద్వారా అనేక మందిని దేవుని యొక్క రాజ్యంలోనికి దేవుడు నడిపించారు. అందుకనే సాధు సుందర్ సింగ్ గారు, ప్రభా అనేకమైన ప్రాంతాలకు వెళ్ళి మీ కొరకు సేవ చేస్తాను అని అన్నప్పుడు దేవుడు విడువక నా వైపు చూస్తూ, నా సిలువ వైపు చూస్తూ లోకాన్ని విడిచి నన్ను వెంబడించమని చెప్పారు. కాబట్టి మీ జీవితాల్లో కూడా దేవుని యొక్క ఉద్దేశం ఉంది. అయితే అదేంటో అనేది గ్రహించాలి. అది ఎలా తెలుస్తుందంటే ప్రార్థన. We should know the will of God by doing the prayer. The same way Abraham realized it, Sadhu Sundar Singh also realized it, the apostles realized it. అలాగే మనం కూడా మన జీవితంలో, ప్రభా మీరు నా జీవితంలో ఎటువంటి కార్యాలు చేయాలనుకుంటున్నారు, మీ ఉద్దేశం ఏంటి, మీ నడిపింపు ఏంటి అని మనం అడిగినప్పుడు దేవుడు మనల్ని ఆయనకు శ్రేష్టమైన గమ్యం వైపు నడిపిస్తారండి. అయితే మనం చేయాల్సింది ఒక్కటే, మన జీవితాన్ని ఆయనకు సమర్పించినట్లయితే మరొక మారు ప్రభా నాకు మీ యొక్క ఉన్నతమైన నడిపింపు కావాలి, మీరు నాకు మీ యొక్క స్వరాన్ని వినిపింపచేయండి అని మనం అడిగినప్పుడు దేవుడు మనకు సమస్తమును బయలుపరుస్తారు. అటువంటి జీవితాన్ని మనందరికీ దేవుడు ఇంకా బహుబలంగా ఇచ్చును కాక. ఆమేన్.
చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, ఈ సమయంలో కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం ధ్యానించడానికి మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. వారి జీవితాల్లో ప్రభా మరి ఉన్నతమైనటువంటి మీ ప్రభావం, మీ నడిపింపు వారికి దయచేయండి. అవును నాయన, అబ్రహాం అడిగినప్పుడు ప్రభా నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అడిగినప్పుడు భూదిగంతముల వరకు నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తాను, స్వాస్థ్యం ఇస్తాను వాగ్దానం చేస్తారు. ఆ రీతిగా ప్రభా మా జీవితాల్లో కూడా మీకు ఉన్నతమైన నడిపింపు, మీ ప్రభావం మాకు దయచేయండి. మరి ముఖ్య వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి జీవితాల్లో ఉన్న లోట్లు, కొరత ఏంటో మీకు తెలుసు. అయితే అన్ని విషయాలు మీ సమృద్ధినిచ్చి మంచి ఆరోగ్యమును, అలాగే వారు చేస్తున్న జాబ్స్లో, ప్రొఫెషన్స్, బిజినెస్లో, వర్క్లో మంచి నడిపింపునిచ్చి వారిని స్థిరపరిచి ముందుకు నడిపించమని యేసు నామమున విశ్వాసం తెలుపుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you all for watching the Gospel seven YouTube channel. Please like, subscribe and share it. అందరికీ వందనాలు.